హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandharam. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగున్నారని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోని గోమూత్రాన్ని plantsకి ఎలా యూజ్ చేస్తున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోమూత్రం అనేది ఇలాగా బ్లాక్గా ఉండాలండి. గోమూత్రం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి plantsకి. అవి మనకి పెస్ట్ అనేది రాకుండా కంట్రోల్ చేస్తుంది అన్నమాట. నేను ఇలాగా 2 క్యాప్లు వేసుకుంటున్నానండి ఈ మొగ్గు వాటర్లోని. ఇలా బ్లాక్గా అయిపోతేనే యూజ్ చేసుకోండి. మీకు ఎన్ని రోజులు నిలవ ఉంటే అంత బాగా పనిచేస్తుంది అన్నమాట. మీకు కలర్ చేంజ్ అవ్వకుండానే మీరు కొన్ని రోజులకే యూజ్ చేసేసారనుకోండి, చూపిస్తాను కలర్ అనేది మనకి హనీ కలర్ ఉంటుంది చూడండి, అలా ఉన్నది అసలే యూజ్ చేయకూడదండి. ఎందుకంటే గోమూత్రంలోని చాలా వేడి అనేది ఎక్కువ ఉంటుందండి, ప్లాంట్స్ చనిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇంత బ్లాక్ అయితేనే యూజ్ చేసుకోండి. మీరు తెచ్చుకుని ఇలా బాటిల్లో పెట్టుకుని ఓ పక్కకి క్యాప్ కొంచెం లూజ్ చేసుకుని పెట్టేసుకున్నారనుకోండి నీడలోని, అది చాలా రోజులు మీకు ఎన్ని రోజులైనా మీకు మొక్కలకి యూజ్ చేసుకోవచ్చండి, బాగా పనిచేస్తుంది. ఇలా కలర్ ఉన్నది మాత్రం యూజ్ చేయకండి. ఆ కలరు ఆనియన్స్ చూపిస్తున్నాను అనమాట మీకు. ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తుంటే తెలియదు కదా కొంతమందికి, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇలా మనం వాటర్లో వేసుకున్న తర్వాత బాగా కలగబెట్టుకోవాలండి. బాగా కలిసిన తర్వాత నేను స్ప్రే చేస్తున్నాను plantsకి. మీరు plantsకి ఇచ్చుకోవచ్చు అన్నమాట, సాయిల్లో కూడా ఇచ్చుకోవచ్చు ఇది. ఇంకా గోమూత్రం అనేది చాలా యూజ్ ఉంటుందండి plantsకి. ఇంకా పెస్ట్ రాకుండా ఉంటుంది, ఇంకా మన జీవామృతం చేసుకోవచ్చు. ఇదిగోండి నా ప్లాంట్స్ చూసారా ఎన్ని బడ్స్ వచ్చినాయో. లాస్ట్ వరకు చూడండి వీడియో అనేది, మీకు ప్లాంట్స్ అన్నీ చూపిస్తాను. అలానే ఈ ప్లాంట్స్ కొన్ని అన్నీ ఎండిపోతున్నాయి, వాటిని కూడా ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. నేను స్ప్రే చేసేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారా ఎంత బడ్స్తో ఉన్నాయి చూసారా నా ప్లాంట్స్. ఇవి ప్రతీది కటింగ్ చేసుకున్నానండి నేను. కటింగ్ చేసుకున్నది ప్రతీది నాకు బాగా బ్రతికింది. అవి కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చూపిస్తాను మీకు అవి. ఇగోండి కొన్ని అన్నీ ఇలా ఎండిపోతున్నాయి అన్నమాట. వీటిని ఎలా సేవ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఓకే అండి, ఇలా ఎల్లో అయిపోయినాయి, ఎండ ఎక్కువ తగిలితే అయిపోతుంది. అలానే మీకు వీటికి ఐరన్ తక్కువైపోతుందండి plantsకి కొన్ని వాటికి. అప్పుడు ఐరన్ తక్కువైనప్పుడు అలా ఆకులు అనేవి కొంచెం మనకి ఎల్లోయిష్ కింద మారిపోతాయి అన్నమాట. ప్రతి చామంతి ప్లాంట్ ఇప్పుడు నాకు అన్నీ మొగ్గలతో ఉన్నాయండి. కొన్ని అన్నీ ఇప్పుడు వస్తున్నాయి, కొన్ని అన్నీ ఏమో వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి కటింగ్ చేసుకున్నది ప్రతిదీ బ్రతికిందండి నాకు. ప్లాంట్ చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి. మీకు స్టార్టింగ్లో చూపించానండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ తెలిసింది. ఇదిగోండి కింద నుంచి పక్క నుంచి వస్తుంది చూడండి, అది ఎంత లావు ఉండి ఎంత బాగా వస్తుంది, ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. ఇంకా వాటిని నేను తీనండి, ఎందుకంటే బుట్ట చామంతి చేద్దాం అనుకున్నాను కానీ అది కింద నుంచి ఏరు నుంచే వస్తుంది. చాలాసార్లు కట్ చేసాను పాపం, కట్ చేసింది మళ్ళీ వేస్ట్గా ఏం పడేయలేదులేండి, వేరే చిన్న వాటిల్లో పెట్టుకున్నాను కదా, అవి ఇవేనండి, కటింగ్సే పెట్టుకున్నాను అవి. ఇగోండి ఇవన్నీ బుట్ట చామంతి చేస్తానని చెప్పాను కదా మీకు. కొన్ని అన్నీ కింద నుంచి వచ్చేసినాయి, వదిలేసాను. ఇంకా అవి కొమ్మలు కింద నుంచి బాగా వచ్చేసినాయి, వేరు అనేది బాగా ఎక్కువ ఉంది వాటికి. ఇంకా వాటిని కట్ చేసి ఇబ్బంది పెట్టకూడదండి ప్లాంట్ని. ఇగోండి ఈ చిన్న ప్లాంట్ చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ కలర్ అనేది. మీకు ఈ వీడియోస్లోని బాగా సరిగ్గా కనిపించట్లేదండి. అది పింక్ కలర్ డార్క్ ఉన్నది, లోపలేమో ఎల్లో అండి, సారీ ఎల్లో కదండి గ్రీన్ అండి, గ్రీన్ వచ్చింది. చాలా బాగుందండి. ఇంకా అది బాగా ఫ్లవర్ అనేది బ్లూ అయితే కదా అప్పుడు అదే సూపర్గా కనిపిస్తుంది అది. ఈ కలర్ అనేది ప్రతి ప్లాంట్ బ్రతికింది నాకు. అలానే ఇప్పుడు అవి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది చూడండి. నా ప్రతి కుండీలోనే ఆ ఫ్లవరింగ్ ఉన్నది ప్లాంట్ మొగ్గలతోటి మంచిగా బ్లూమ్ అవుతూ ఉన్నాయన్నమాట ఇప్పుడు. ఇదిగోండి ఇది ఈ పక్కన పెద్ద చామంతులు ఉన్నాయి కదా, అది కటింగ్ అండి. అవి కటింగ్ పెట్టుకుంటే అవి కొంచెం వి షేప్లో ఉన్నాయి, కట్ చేసేసండి పెద్ద కొమ్మలు. అవి పెడితే ఎంత బాగా వచ్చిందో చూడండి అది. ఇదిగోండి ఇది ఎండిపోయినాయి అన్నమాట, ఆకులు కింద ఎండిపోయినాయి, బాగానే ఉంది ప్లాంట్ అనేది. ఇదిగోండి ఇవన్నీ ఇందులోనేమో బంతి పెట్టుకున్నానండి. మనకి బంతి చెట్లు చాలా యూజ్ ఉంటాయండి, కూరగాయలు పెంచుకునేటప్పుడు, ఆకుకూరలు పెంచుకునేటప్పుడు బంతి చెట్లు అనేది మనం పెట్టుకోవాలండి. మనకి అది ఫ్లవరింగ్ ఉన్నా లేకపోయినా బంతి చెట్టు మాత్రం పెట్టుకోండి మీరు. అది మనకి ఏ పాట్లో పెట్టుకుంటే ఆ ప్లాంట్స్ అన్నీ సేవ్ చేస్తుందండి బంతి ప్లాంట్ అనేది. ఇవి చూడండి చిన్న ఆటలో పెట్టుకున్నాను, ఎంత బాగున్నాయి చూడండి. ఎంత ఇది చూడండి చెట్టు నిండా మొగ్గలు స్టార్ట్ అయినాయండి. చెట్టు నిండా ఉన్నాయి చూడండి. ఈ వీటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ మూడిట్లకి చిన్నాటిలో పెట్టినవి చాలా బాగున్నాయండి ప్లాంట్స్ అనేవి. ఇందులో 2 కటింగ్లు పెట్టుకున్నానండి. 2 పెట్టుకున్నాను ఇందులోని. ఫస్ట్ ఒకటి పెట్టాను. ఇది చెప్పాను కదా మీకు ఐరన్ లోపమని ప్లాంట్స్కి. వాటికి కొంచెం మనం మేకులు ఉంటాయి కదా, ఆ మేకుల్ని వాటర్లో నానబెట్టేసుకోండి. వాటర్లో ఒక 3 days 4 days అలా నానబెట్టేసుకున్న తర్వాత ఆ వాటర్ని మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకుని మనం ప్లాంట్స్కి ఇచ్చామనుకోండి, ఒక 3 డేస్లోనే మీకు చేంజ్ తెలిసిపోతుంది అన్నమాట. ఐరన్ లోపం అంటే అలా పెట్టుకోండి. మేకులన్నీ కాదు, మీకు ఇనుప వస్తువు ఏదున్నా వేసుకోండి. వాటర్లో వేసుకుని వాటర్ పక్క పెట్టుకోండి. బోరు వాటర్ యూజ్ చేయండి. ఇదిగోండి, ఇది ప్రతి ప్లాంట్ ఫ్లవరింగ్ అనేది వచ్చిందని చెప్తున్నాను కదా. ఇదిగోండి ఈ కలర్ అన్నీ. ఇందులో కొన్ని అన్నీ ఒక 2 ప్లాంట్స్ డల్ అయినాయి. ఏవండి ఎండలు తక్కువే ఉన్నాయి, సడన్గా అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట ఈ చామంతి ప్లాంట్స్. చామంతి ప్లాంట్స్ ఒక్కసారి తీసుకుంటే అండి ఆ కటింగ్స్ని మనం సేవ్ చేసుకోవాలండి. ప్రతిసారి కొనడం అంటే అవి మనకు అలవాటు అయిపోతాయండి ప్లాంట్స్. మనం ఇలా పెట్టగానే అది వచ్చేస్తాయి. నేను ఇలా పెట్టాను అంతే అండి, ఆ కటింగ్స్ అన్నీ వచ్చినాయి, మీకు చూపిస్తాను కదా. ఇలా పెట్టగానే అన్నీ స్టార్ట్ అయినాయండి నాకు. ఆ చిగుర్లు వస్తున్నాయి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అవి మళ్ళీ నాకు నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతాయండి. ఇవి ఫ్లవరింగ్ అయిపోతే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వీటిని. ఇది చూడండి పక్క నుంచి మీకు ఇది రోజ్ ప్లాంట్. ఆ కిచెన్ వేస్ట్ వేసానని చెప్పాను కదా మీకు. ఎన్ని ప్లాంట్స్ వచ్చినాయి చూడండి దాని చుట్టూని. అలా మనం కిచెన్ వేస్ట్ యూజ్ చేయడం వల్ల మనకి సీడ్స్ అనేవి కొనక్కర్లేదండి. సీడ్స్ అనేవి అస్సలు కొనక్కర్లేదు. మనం వాటిని కొంచెం జాగ్రత్తగా నీడగా పెట్టుకుని కొంచెం తీసుకుని వేరే వాటిలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి అది ఏది మిర్చి అయితే మిర్చి వస్తుంది, టమాటా అయితే టమాటా వస్తుంది. నా ప్లాంట్స్ అన్నీ అలానే చేస్తూ ఉంటాను నేను. ఇవి ఎక్కువ బడ్స్తో ఉన్నాయి కదండి ఈ ప్లాంట్స్ని. మనకి ప్రెగ్నెంట్ లేడీని మనం ఎలా చూస్తామో, ఫుడ్ అది ఎక్కువ కేరింగ్ ఎలా చేస్తామో అలా కేరింగ్ తీసుకోవాలండి. మొత్తం ఫుడ్ అనేది జాగ్రత్తగా పెట్టాలి కదా. అలా ప్లాంట్స్ కూడా మనం వీటికి వాటర్లో కలిపి ఇవ్వడం, అలానే సాయిల్ కొంచెం కొంచెం ఇవ్వడం. ఇప్పుడు స్ప్రే చేయకూడదండి ఎక్కువ. ఈ చిన్న చిన్న బాస్కెట్లో ఉన్నాయి కూడా కటింగ్సేనండి. ఇవన్నీనేమో క్యాప్సికమ్, ఇగోండి ఇవన్నీ కటింగ్స్ అండి పెట్టుకున్నాయి. ఇవన్నీ కటింగ్సే. జేడ్ ప్లాంట్ కటింగు పక్క దాంట్లో పెట్టాను. ఇవన్నీ కటింగ్స్ పెట్టుకున్నానండి. ఇవి చూడండి వైట్ దాంట్లో ఉన్నది. ఇది ఎంత ఉంటుందండి, ఒక 5 ఇంచెస్ ఉంటుందేమో అంతే. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. నేను పెట్టుకున్నది ప్రతిదీ వచ్చిందని చెప్పాను కదా మీకు.
అది 1 మంత్ కూడా కాలేదండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి. మామూలు సాయిల్లోనేనండి, ఏం కలపలేదండి సాయిల్లో, మామూలు అలా ఉన్న సాయిల్లోనే అలా గుచ్చేసాను అంతే అవి. ఇదిగోండి వైట్ దాంట్లో కూడా మీకు చూపించాను, ఒక వీడియో కూడా చేశాను దాని మీద. ఇలా సడన్గా ఎండిపోతున్నాయండి ప్లాంట్స్. వీటిని నేను అందులో పెద్ద టబ్బుల్లో ఉన్నాయే తీసేసి పక్కకు పెట్టుకున్నాను. తీయక్కర్లేదండి, ఆ టబ్బునే కొంచెం పక్కకు జరుపుకుని పెట్టుకుని వాటికి ఏమి ఇచ్చుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మళ్ళీ కొత్త ప్లాంట్స్ తీసుకున్నానండి. ఏదో మహేష్ బాబు సినిమాలోని ఒక తాతయ్య అంటారు చూడండి, ఒక్కసారి అడుగు పెడితే చేలో అది నేల తల్లి లాగేసుకుంటుంది అంటారు చూడండి డైలాగు. అలాగా ఒక్కసారి మనం ఒక ప్లాంట్ కొన్నామనుకోండి, ఇంకా అలానే పెంచాలని ఆశ బాగా ఎక్కువ ఉంటుందండి. ఇంకా ఆసక్తి ఇంకా చెట్ల మీదే ఉంటుంది దృష్టి అంతా. ఈ రెండు తీసుకున్నానండి ఈ ప్లాంట్స్. ఇలా మనకి పాట్స్లో వస్తాయన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఆ పాట్స్ని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుందండి. కవర్లో ఉన్నాయి తక్కువ ఉంటాయి, అది పెద్ద కవర్ ఉన్నదా చిన్న కవర్ ఉన్నదా దాన్ని బట్టి మనకి ప్లాంట్ రేట్ అనేది ఉంటుంది అన్నమాట. ఇది జేడు ప్లాంట్. దీని కటింగ్స్ కింద అన్నీ తీసేసానండి, చిన్న చిన్న కొమ్మలన్నీ తీసేసి వేరే దాంట్లో పెట్టాను కదా, మీకు చూపించాను కదా, అవేనండి. మళ్ళీ ఇంకా ఒక్క చెట్టుని మనం అలా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిసారి కొనకుండానే దాన్ని ఎలా పెంచుకోవాలి ఏంటి నా వీడియోస్లో మీకు చెప్తూ ఉంటాను కదా. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.